మరొక నెల అవ్వాలి రావాలని బయటికి.
Okay. Okay. Yeah.
అంతే కదా మేడం.
అంతే అంతే. ఏమన్నాడు ఉదయ్? ఏమన్నాడు?
నన్ను చేయమంటాను మేడం ఐరన్. నాకు రాదంటే మేడం చెప్పు గంగాకి ట్రైల్ ఇవ్వు అన్న.
నీకు ట్రయల్తో పని ఏందో నీకు వచ్చు కదా.
జాగ్రత్తలు నేను చేస్తుంటే మరి పనికిరావు అయ్యే మామూలు అనుకో మేడం, నేను చేస్తాను. అయ్యే వర్క్ పోదు మేడం.
ఆ బొమ్మల్లో నువ్వు ఒక బొమ్మలాగా ఉన్నావు గంగా.
అవునా మేడం? బాగా వెళ్ళిపోలేదు మేడం అందరికీ.
అలాగే ఉన్నావు నిజం.
మేడం మనీ రమ్మనండి మేడం, మనీ చేయదట ఈడియా
ఎందుకు చేయదు? ఇప్పుడు చూడు.
పోయాక వచ్చింది దానికి.
అయ్యో
బాగుంది.
అదిగండి మేడం, తీయండి మేడం, తీయండి తీయండి తీయండి.
ఏమా
అసలు మ్యాటర్ చెప్పవేంటి?
ఎందుకు డల్గా ఉంది?
ఎటా కొత్త ఉంది,
హెడేక్ వస్తుందా? ఏమొస్తుంది?
ఎటా కొత్త.
ఎందుకురా?
ఏమో మేడం, పొద్దున్న నుంచి అలా చాలా వస్తుంది.
గంగా ఏమన్నా అందా ఏంటి?
నేనెందుకు అంటున్నా,
ఏ
ఏమన్నా అన్నదని చెప్పినా సరే పాతేస్తుంది.
నేనేమన్నా నేను నా సంగతి తెలుసు కదా మేడం. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు చెప్తాను అంతే.
అదే అలా ఏమన్నా చెప్పావా అని.
ఏం చెప్పలేదు. నన్ను ఎలబోదడికి తల మీద వస్తుంది అన్నది మేడం. నేను ఏదో చెప్పలేదు
సరే సరే, రేపటి నుంచి మళ్ళీ వీడియోస్ తీద్దామా బ్లౌజెస్వి? ఈరోజు కొద్దులే.
అంతే మేడం. వద్దు బాగున్నది అదే
నీ శారీ బాగుంది గంగా.
ఓన్లీ మేడం.
నీ శారీయే
నాకు అంత బాగా నచ్చింది మేడం.
మరి.
ఈసారి బాగుంది అనాలి కానీ మేడం.
ఆ శారీ ఓకేలే.
చూడండి చిలకలు ఉన్నాయి, సీతాకోక చిలకలు.
నీకు అన్ని చిలకలు, నెమళ్ళు,
ఇదేంటి మేడం చిలకే కదా మేడం?
చిలకే చిలకే.
తాబేళ్ళు.
ఇది చిలక, ఇది పామురు, జంటగా ఉన్నాయి.
పావురం. అవును
అంతేలే, నువ్వేదంటే అది.
అంతే కదా మేడం, అంతే.
అంతే.
నీకు తెలీదు మొలగు. ఈ చీర ఉంది మేడం,
కష్టమైతే.
బాగుంది మేడం.
నీదైతే కాదులే, అట్లా పెట్టు.
చూడండి మేడం,
నీ శారీస్ బ్లౌజెస్ అయిపోయినాయా?
అయిపోయినాయి మేడం.
అమ్మా చూపించవా?
దిష్టి తగిలింది.
అదే అయిపోతాయి కదా.
అది అందం అనుకో, అందుకే అన్నది అయిపోయినాయి మేడం. చూపించరు అందరికీ అయ్యి.
ఆహా.
అసలు నేను ముందు చూసుకుని అప్పుడు అందరికీ చూపెడతాను. నేనే చూడలేదు ఇప్పుడు వరకు, అది ఏం వరకు.
సరే స్టార్ట్ చేద్దాంలే స్లోగా. మీ అమ్మాయి పెళ్ళికి స్టార్ట్ చేద్దాం. ఇంత చూపు.
కాదు మేడం, మా అమ్మాయి పెళ్ళికని కొన్నారు, ఇప్పుడు నాకని కొన్నారు. అది నాకు చేయించండి మేడం, పండగ కట్టుకుంటున్నా.
ఏ పండుగ?
సంక్రాంతికి.
సరే అయితే కరెక్టే.
అప్పుడు కట్టుకుని ఊర్లో జూలు తన్ని అతను.
ఏం చేస్తావు?
మున్సిపాలిటీ రోడ్డు తోటి అక్కడ నేనే తుడిచే అప్పుడు కుట్టించండి madam, please madam.
Okay done.